సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చి గత డిసెంబర్ 23న ఆలయ ప్రాంగణంలో తప్పిపోయిన 4 ఏళ్ల ఆదిత్య ఆచూకీ లభ్యమైంది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతలపల్లికి చెందిన సింగారపు అద్వితను ఓ మహిళ అపహరించింది. నిందితురాలి వివరాలను జిల్లా పోలీసులు ఆఫీసులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ అనిల్ మహారాజ్ తెలిపారు. అద్విత మిస్ అవడంపై అందిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్పీ మహాజన్ తెలిపారు. పాప ఆచూకీ కనిపెట్టేందుకు 7 బృందాలు ఏర్పాటు చేశామన్నారు. వేములవాడ, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ బస్టాండ్లలోని సీసీ కెమెరాలు పరిశీలించామన్నారు. అందుబాటులో ఉన్న సీసీ ఫుటేజీని ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి 10 రోజులుగా శ్రమించి పాప ఆచూకీ కనుగొన్నామన్నారు. అద్వితను మహబూబ్ నగర్ జిల్లాలోని ఒక గ్రామ ఉప సర్పంచ్ ద్వారా ముగ్గురు మహిళలను ఒక ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. వారిలో నేర చరిత్ర ఉందా లేదా అని విచారిస్తున్నామన్నారు.
దీనికి ఇన్ఫర్మేషన్ మనకి 30th December వచ్చింది. ఎందుకంటే మదర్ కొంచెం పిచ్చిగా ఉంటుంది అండ్ అక్కడ టెంపుల్లో ఉంటుంది, అంటే 1 మంత్ నుండి అక్కడే ఉంటుంది. దానికి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళ బ్రదర్, మదర్ వాళ్ళ బ్రదర్ ఇచ్చారు. దానికి కొంచెం డిలే అయింది. దాని తర్వాత మనం టీమ్స్ యాక్టివేట్ చేసాము, CCS and local inspector and almost 7 teams form చేసి అన్ని బస్ స్టాండ్స్, సీసీటీవీ కెమెరాస్, ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ గ్యాదర్ చేసాము. ఎందుకంటే డిలే వల్ల మనకి కూడా కొంచెం డిఫికల్టీస్ వచ్చినాయి. సో మొత్తం టెక్నికల్గా పోయి మనం అన్ని బస్ స్టాండ్స్ ఫస్ట్ వెరిఫై చేసాము. ఆ కరీంనగర్ నుండి లేకపోతే మన వేములవాడ నుండి ఎక్కడెక్కడ బస్సెస్ పోతాయి, ఆ ప్రతి బస్ స్టాండ్కి మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం, విజయవాడ, కోదాడ అట్లయిన ప్లేసెస్లో మన టీమ్స్ పోయి అన్నీ అక్కడ సీసీటీవీస్ చెక్ చేయడం జరిగింది. దాని తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్తో మనకి ఒక లొకేషన్ వస్తే అక్కడ మహబూబాబాద్ టీం పోయింది. అక్కడ మన మహబూబాబాద్ టీంకి తీసుకొని ఆమె దొరికింది. అక్కడ లోకల్ ఉప సర్పంచ్ ఐడెంటిఫై చేశారు. దాని తర్వాత చిన్న పాప అండ్ ముగ్గురు లేడీస్ ఎవరైనా ఇక్కడ వచ్చారు, వాళ్ళకి మనం పట్టుకున్నాము.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సింగూర్ ప్రాజెక్టు సమీపంలోని హరిత రెస్టారెంట్లో ఉరేసుకొని మరణించారు. నిజాంపేట మండలానికి చెందిన వంజరి ఉదయ్ కుమార్ అదే గ్రామానికి చెందిన మంగలి మౌనిక కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. ఉదయ్ కుమార్ మౌనిక పెండ్లికి కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. దీంతో వారు మునిపల్లి ప్రాంతంలోని హరిత రెస్టారెంట్ రూమ్లో ఉరివేసుకుని చనిపోయి ఉన్నారు. రెస్టారెంట్ యాజమాని ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.